హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్న అయితే ఇంకా పాలు పెరుగు అయితే తీసుకొచ్చారనమాట. మా పిల్లలకి పాలు తాపేది కొంచెం ప్రైజ్కి అలవాటు చేద్దామనేసి ఇంకా ముగ్గురికి అయితే పాలు తాపాలని 20 రూపాయలు పాలు 20 రూపాయలు పెరుగు అయితే వేసుకొచ్చానే. ఇంకా మా వగ్గ కూడా పొద్దున్నే మా అత్త అయితే పోసుకొచ్చిండే. రోజు అంటే దొరకవన్నమాట. ఒక్కో రోజు మిగిలిన రోజు హోటల్కి పోస్తారు రోజు వాళ్ళు. మిగిలిన రోజు మాకు ఏమన్నా మిగిలేవు చూడు పాప అంటే మా ప్రశస్త వాళ్ళకి తాపుదామన్నారు కదా, మధ్యాహ్నం పూట పెరుగన్నం తినిపిద్దామని. ఇంకా పాలైతే కాబట్టేనే తాపుతాను. తాగు ప్రశస్త, నువ్వు కూడా కూర్చో. దండిగిలే మరి సప్పకుంటే తాగరని కొంచెం అంతా చక్కెర వేసాను, ఎక్కువ వేసలేను అనమాట, కొంచెమే తాగండి. తాగి వాటర్ బాటిల్ నింపేనా ఇంకా అంగన్వాడికి పోండి. చెప్పులు వేసుకొని పోయి మరి వచ్చేటప్పుడు వేసుకొని రాండి, మనిషి రావద్దండి. ఇంటికి వస్తారని సంతోషంలో అన్నీ వదిలేసి వస్తారు. మా ప్రశస్తాన్ని తీసుకురావాలి కదా, నువ్వే తీసుకొని రండి. లేండి నాసికాక బాయ్ మీ ఫ్రెండ్ అప్పుడే బాగుండవా? సూపర్. ప్రైజీ అవతల ఇంట్లో ఉండదు, మా వినోదప్పల ఇంట్లోనా. ఏడుకంటే పాలు తానకు కూడా ఉండవులేండి. ఇంకా వీళ్ళు పోయేటప్పుడు ఏడుస్తుంది, అందుకనే ఇంకా తాపకాసి వీళ్ళు పంపిస్తామని. పొద్దున్నే బిస్కెట్ కూడా తినేనా, ఇంక పాలు తాపిచ్చి ఇంక పంపిస్తాను. రోజు ఇట్లే ఉంటే కూడా రోజు పొద్దున్నే తాపచ్చు, కానీ దొరకవు అనమాట పాలు, అసలు దొరకట్లేదు. ఇంకా అందుకనేసే ఇంకా బిస్కెట్ కానీ ఏమన్నా అన్నం కానీ పొద్దున్నే తినిపిస్తాం. లేకుంటే పొద్దున్నే ఆ పాత కుటుంబంలో ఉన్నప్పుడైతే రోజు అర్ధ లీటర్ పాలు పోసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు దొరకట్లేదు అంత. అన్ని బర్రెలు అమ్ముతున్నారు. మా ఇంటి పక్కలోనైతే ఒక రెండే మిగిలిన, లేకుంటే ఎన్ని బర్రెలు ఉంటుండే అక్కడ కూడా దండిగా ఉంటుండే. అందరూ అమ్ముకొని వలసలు పోతున్నారు అనమాట. తాగాడు టీ పట్టు నువ్వు.
తాగు నువ్వు ఒకటి, నాకు ఒకటా. సో ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning. So early morning అనమాట. సో యాక్చువల్ ప్రమీల లేచిన తర్వాత 1 అవర్కి అట్లా లేచేవాడిని, కానీ సో ప్రమీల 5కి లేస్తే 6:30 అట్లా 6:40కి అట్లా లేచేవాడిని. బట్ ఈరోజు తొందరగానే లేచాను, ఎందుకంటే ప్రమీల చెప్పింది నైటు కొంచెం తొందరగా లేపు, రోజు ఒక 10 నిమిషాలు లేట్ అవుతుంది వంట, మీ అమ్మ వాళ్ళు వెళ్ళేలోపు అని చెప్పింది అనమాట. తన కోసం నేను ఈరోజు ముందుగా లేచి ఓ హాఫ్ అన్ అవర్ ముందు లేచి మంచిగా కూర్చొని కూల్గా లేపేసాను అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మంచిగా ఉంటేనే రోజంతా బాగుంటుంది. సో లేకపోతే నిద్ర లేచే ముందు ఏదైనా చిన్నగా అటు ఇటు జరిగినా పొద్దున అస్తమానం అట్లనే ఉంటుంది అంటారు కదా, సో అందుకోసం అనమాట.
ఈడున్నావా? సో ఇంక తను ఏం చెప్పినావు ఈరోజు? గోంగూర అన్నట్లు గుర్తు నిన్న.
నిన్న గోంగూర పప్పు చేసింటే ఈరోజు ఉత్తుపప్పు చేసానా. విజిల్ వచ్చి ఆల్రెడీ.
విజిల్ వచ్చిందన్నమాట పప్పుకైతే. సో ఇంకా ఎందుకంటే కుక్కర్ ఉండింది అనుకోండి చాలా తొందరగా అయిపోతుంది, లేకపోతే మామూలుగా అయితే చాలా 1 అవర్ అట్లా అవుతుంది పప్పు అయ్యేపాటికి. కానీ కుక్కర్ ఉంటే చాలా తొందరగా అవుతుంది అనమాట.
మా అత్త కూడా పాలు పోసుకొచ్చి అవ్వ కోసం అయితే ఇంకా అవ్వ లేయలేదు.
అవ్వ కోసం పాల
ఆడ కిచెన్లో పెట్టత్తా. ఇది కూడా అవ్వ కోసమే ఆకుకూర చేనులో దొరుకుతుంది. మా అత్త అయితే తీసుకొచ్చేదే, కొంచెం తెచ్చేనా అవుతుంది అంటే అవుతుంది, అవ్వకు ఒక్కదానికే కదా తినచ్చు.
తినొచ్చు ఆకుకూర.
మరి ఆకుకూర, క్యారెట్, బెండకాయ, కాకరకాయ ఇవన్నీ తినచ్చు. పాలకూర ఇవన్నీ అయితే బాగా తినిపి అని చెప్పాడు అనమాట. అందుకనేసే నేను చేస్తున్నాను అవ్వ కోసము.
ఓకే,
బాగుండదు తొందర ఓకే నూనెలోనే కరిగిపోతుంది చూడు, బాగా లేతగా ఉండదు ఆకప్పుడే. బలిసింది తొందర ఉడుకుదు. ఏదైనా కూడా లేతదైతేనే తొందర అయ్యేది కూడా, ఏ వంట అయినా కానీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ. అవి ఇంకా నిద్ర లేయలేదు, ఇంకా అందుకనేసే ఇంకా పాలు కాగబెడుతుంటే లేచిన తర్వాత గ్యాస్ మీద ఎంతసేపు పడుతుంది, ఒక 2 నిమిషాలు. ఇంకా అందులోపల అవ్వ లేచే లోపల అయితే ఆకుకూర అయితే చేస్తాను. చేసిన తర్వాత పాలు కాబెడతాను. ఇప్పుడైతే కళాయిలు అయితే వస్తాయి, ఇంకా నీళ్ళు అయితే వస్తాయి. ఇంకా నీళ్ళు అయితే పట్టుకొని డ్రమ్ముకి బకెట్లకి అన్నీ పడితే పొద్దున్న పూట మాత్రమే పారుతుంది. కానీ మనకి సాయంత్రం వరకు జీలు పారుతూనే ఉంటుంది, భయం అయితే లేదులేండి. కానీ ఎండాకాలం కాబట్టి నీళ్ళు కొన్ని తక్కువగానే అనిపిస్తాయి అన్నీ ఉన్నా. అందుకనేసి నీళ్ళు అయితే ఫుల్ నింపుగా ఫుల్ నిండి పెట్టుకున్నాను అనమాట. బకెట్లు కానీ డ్రమ్ము కానీ. డ్రమ్ములలో వచ్చిండ్రు చూడు ప్రతాప్ నిన్న.
కడిగేసుకో.
ఇంకా అన్నం అయితే అయ్యింది, పప్పు కూడా ఇంకొక విజిల్ వస్తే పప్పు కూడా రెడీ అవుతుంది. మా అవ్వకైతే ఇంకా తాలింపులో ఉల్లిగడ్డలు లేదు కదా, ఎల్లిపాయలే దంచేస్తాను
సౌండ్ ఉందిరా, వినబడదు.
అట్లా. ఇంకా మా అవ్వకైతే తాలింపులో ఉల్లిగడ్డ లేదు కదా, ఎల్లిపాయలే వేస్తాను.
సో ఫ్రెండ్స్ ఆకుకూర చూడండి, ఏమంటారు ఆకుకూర? సిరికూర, తోటకూర? అదే
సిరికూర అంటారు.
సిరికూర.
ఉల్లిగడ్డ బదులు ఎల్లిపాయలు చూడండి.
రోజుకు వంటలతోనే సరిపోతుంది చూడండి. ఉదయం స్టార్ట్ చేసిన వంటలు రాత్రి 8:30 వరకు వంటలే.
అలా అదో బాగా ఎదురా.
చూడడు చూడలే వద్దులే.
చిన్న బకెట్.
ఆట వచ్చినదే కూలోళ్ళది, ఆట మోగుతున్నది.
సో అప్పుడే ఆటో వచ్చిందండి చూడండి అబ్బా, ఇప్పుడిప్పుడే కొలా ఇచ్చింది. వంట అయిందా లేదా మరి?
ఉల్లిగడ్డలుదే
వంట అయిందా లేదా?
పప్పు ఒకటే రాకల్లా
ఏయ్ రామ పో మళ్ళీ అప్పుడు తీసుకో పో,
<laughs> గిదాంట్లో ఉల్లిగడ్డలు వచ్చేవా 100 రూపాయలకి 6 కేజీలు అని తీసుకున్నాము. అయిపోయాము మరి.
చూద్దాంలే.
బాగా వస్తుంది లావు. బాగావా ఆరేసుకున్నాను గాలికి. ఇంకా
ఏరా కట్టి పెట్టినాడా అప్పుడే? కట్టి పెట్టినాడా?
యాలే ఇంక పోతేనే తూకం వేస్తాడు, కవర్లోకి వేస్తాడు. ఇంకా
ఫ్రెండ్స్ 100 రూపాయలకి 6 కేజీలు మా ఊర్లోకి వచ్చిన చూడండి ఉల్లిగడ్డలు.
బాగా లావు ఉండాయి ఈ సైజు ఉండాయి అన్నీ.
ఎలా ఉండాయా?
అన్ని గాలికి ఆరేసుకున్నల్లా. లోపల కొంచెం పశుమున్నా తొందర ఇదవుతాయి అన్నమాట. అందుకని ఆరబెట్టుకున్నల్లా. ఆరబెట్టుకుంటే మా అత్త ఆ సారి వేసుకొచ్చిండు అయిపోయి. ఇంకా ఈరోజు ఇంకా ఆడరుస్తుంటేనే వినిపించా. అందుకనేసి ఇంకా ప్రతాప్ ఫోన్ అంటే నువ్వే ఆడలు పోయి వేసుకొచ్చుకుంటారంటే నేనే పోయి వేసుకొచ్చుకుంటే ఇంకా 6 కేజీలు అయితే వచ్చేవే.
తీసుకో,
తీసుకోరా తీసుకోరా.
పటు పటు. అమ్మా ఇదో మరొక ఉల్లిగడ్డ మిస్ అయింది. ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు అయితే ఆరేస్తుంది అనమాట ఇక్కడ. ఇంకా కిందికి పడతాయేమో కదా ఇన్నోటిడా పడవా?
ఈడైతే గాలి తగులుతుంది, యాలేదులే ఎండ తగలదు ఏం తగలదు కదా అని
మంచిగా అరే అయితే.
వేస్తే వేస్ట్ అయితే ఊకి ఇదవుతాయి. ప్రిన్సిగానే వేసుకునేదిలే. పడాడు పోదాం పండు మరి. నువ్వే పట్టుకొని రా, వచ్చేటప్పుడు చెప్పులు వేపించుకొని పాపను తోలుకొని రండి. ఏమి అట్లా అనకూడదమ్మా, పోవల్లా పోతే కదా నువ్వు మరి ఇంగ్లీష్ మీడియం పోవల్లా. ఈడు ఇట్లే చదివితే ఈడే పోకున్నట్లుంటే మీ నాయన ఆటికి కూడా వద్దంటారులే. ఇంకా పోతావు కదా మరి. ప్రశస్తాని ప్రిన్సీని అయితే అంగన్వాడికి అయితే వదిలేసి వస్తాను. ఏ ఇంటికాడ మరసంగా ప్రైజ్ యువతులు ఇంట్లో ఉండ తొందరపండి మరి చూస్తే వస్తానంటది.
ఇంకా సొండిగలు అయితే వేయడానికైతే ఇంకా అన్నం అయితే బాగా మెత్తగా ఉడికిపెట్టి ఫుడ్ కలరు అలాగే ఉప్పు కొంచెం అంత జీలకర్ర కానీ వేసాను అనమాట. లైట్గా అయితే వేసాను, ఎక్కువ వేసలేను. ఇంకా దీంట్లోకి అయితే కలిపి బాగా పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద పొద్దున్న నుంచి ఉడకబెట్టాను అనమాట. చాలా మెత్తగా ఉడికే టైంకి ఈ టైం అయింది.
సో ఫ్రెండ్స్ అందరూ వడియాలు అప్పడాలు అలా పెట్టుకుంటారు కదా మా సైడు. సో సొండిగలు అంటారు అనమాట.
సొండిగలు అని అంటారు.
అంటే కొంచెం వడియాల టైపే ఉంటాయి అనుకోండి.
అరసద్ద. ఇంకా మా సైడ్ వచ్చేసి పండగలప్పుడు ఎక్కువ వేస్తారనమాట.
పండగలు వచ్చిన పండగ కంటే ఒక 10 రోజుల ముందు నుంచి
పండగ గుడ్ ఫ్రైడే పండగ దగ్గరికి వచ్చింది కదా, 10 రోజులు ముందుగానే ఇంకా ఇట్లా సొండిగలు అయితే వేసుకొని అయితే పెట్టుకుంటారనమాట. ఇంక ఇవి ఆరే లోపల అయితే పండగ దగ్గరికి వస్తుంది. వీటిని వేయించుకొని పండగ దగ్గరికి వచ్చినప్పుడు ఇంక అన్నీ ఎండిపోతే ఇంక మనము పండగ నాడు ఇంకా బాగా నూనెలోనైతే వేయించుకొని అయితే భక్షాలకు కానీ శారన్నంలోకి కానీ బాగా తింటారనమాట. ఇంకా ఇంకొక యూతుల కింద మిద్ది పైన వాళ్ళు కూడా వేసి ఇప్పుడే ఆరేసారనమాట. వాళ్ళ నుంచి నాకు బుగులు లేసింది, ఇంక పండగ దగ్గరికి వచ్చింది కదా. ఇంక మజ్జిగ మిరపకాయలు అయితే ఇంక ఎప్పుడంటే గోంగూర పప్పులోకి కూడా వేపుకుంటాము. ఇంక అందుకనేసి మధ్యలో పండుగలకు అనేదే కాదు కానీ మధ్యలో పప్పు అన్నం చేసుకున్నా వేపుకొని తినచ్చు అనమాట. బాగుంటాయి సొండిగలు అంటే మనము అంగిట్లో దొరుకుతాయి కదా, మనం ఇంట్లోనే వేసుకుంటాం చూడండి. చాలా మంది పల్లెటూరులో ఇంకా మిద్దుల పైన వేసుకుంటారు, కింద మంచాలు వేసి బాగా వేసుకుంటారు అనమాట. నాన్న కూడా అయితే వేస్తాను, ఎండ దండిగా ఉండదు.
అటు నుంచి ఇటే నాకు మకమయ్యి దగ్గర దగ్గర ఈ చుట్లు రింగులు
వేస్తుండా వేస్తుండా నూనె కవర్లతోనే వేస్తాం చూడండి. అవి ఇంకో అంటే చక్లీలకైతే వేరేది వాడతారు, ఇంక సొండిగలకైతే ఈ కవర్నే కట్ చేసుకొని ఇంకా ఎవరి దగ్గర లేకుండా ఎవరైనా వేసే వాళ్ళ దగ్గర పోయి అడిగొస్తారనమాట. ఇంకా నేనైతే మా ఇంటి పక్కల నా స్నమ్ వేసింటే ఆ స్నమ్తో కవర్లు 2 కవర్లు తెచ్చుకొని అయితే వేస్తుండాను.
Good evening, good evening. So evening అయితే అయిందనమాట. ఇంక ప్రమీల ఏదో ఏమో మళ్ళీ ఈరోజు కిచెన్లో రెసిపీ ఏంటో ఏమో మనకైతే తెలియదు కానీ ఏంట్రా స్పెషల్?
ఎగ్ బుర్జీ.
సో కోడిగుడ్లతో కూర చేస్తుంది అనమాట. బట్ బాయిల్డ్ కాకుండా డైరెక్ట్గా ఎగ్స్ చేస్తుంది, అంతేనా?
అంతే అంతే
సో ఇక పగలు వడియాల అవి సొండిగలు అంటారు అనమాట. సో సొండిగలు అవి వేసింది, వేసి కూడా తీసుకొచ్చింది. ఇంకెందుకంటే అందరు చేస్తారు కాబట్టి తను కూడా తన వల్ల ఏ పని అయితే ఆ పని చేసుకుంటూనే ఉంటుంది. సో ఖాళీ మాత్రం ఉండదు అనమాట. చేస్తావా అక్కడే ఉన్నా?
తెస్తా. అసలు ఎంత బాగా వచ్చావే నిజం అంటే. నేను ప్రైజీ 4ంటికి మిద్ది పైనకి ఎక్కిన వాళ్ళు 7 గంటలకు వచ్చామా కిందికి తెలుసా.
ఇగోండి సవే చూడండి సొండిగలు అంటే.
ఇవి వచ్చేసి షేరున్నర బియ్యం చూడండి, ఎన్నోటి అయ్యిండే బియ్యము. ఇంకా మధ్యాహ్నం ఎండలోనే వేసి బాగా ఎండేవన్నమాట. ఇంకా నేను ప్రైజ్ అయితే అడిగిన క్వశ్చనే అడుగుతుంది, ఏడదామా ఇది ఏడదామా ఇది. ఇవి సొండిగలు అంటారు ప్రైజీ, మనం నూనెలో వేపుకొని తినేకివి. పండుగలప్పుడు కాకుండా మామూలుగా పప్పు అన్నం చేసుకున్నా బాగుంటవి. ఇంక గోంగూర పప్పులోకి కానీ అట్లా మనం ఎట్లా వేసింటే అట్లా తీసేకి బాగా వచ్చేవే.
నేను వస్తాయో రావో ఎండుతాయో ఎండువని ఇంకా ప్రతాపు అందరు ఇంట్లో ఉండ్రి, ఎవరు తెలియకుండా మిద్ది పైన పోయి అన్నీ తీసుకొని అయితే ఇంకా కిందికి అయితే దిగుతా అనమాట. ఇంకా పొద్దున పూట కొంచెంసేపు సాయంత్రం గాను ఇంట్లోకి తీసి పెట్టుకుంటే ఇంకా ఈ రోజే ఆల్మోస్ట్ బాగా ఎండవే, రేపు కూడా కొంతసేపు ఎండబెడితే ఇంకా సొండిగలు అయినట్లే. ఇంకా మా గ్లోరీ మా విటోరం చిన్నమ్మ వచ్చే లోపలైతే పండగ కావాల్సినవన్నీ సిద్ధం చేస్తాడు ఒక్కోటి ఒక్కోటి. ఒకే రోజు అంటే అన్నీ కావు కదా, అందుకనే ఇంకా సొండిగలు అయితే అయిపోయింది. ఒకనాడు బెడ్షీట్లు ఉతుక్కోవాలా, ఇంకొకనాడు మజ్జిగ మిరకాయలు కూడా చేసుకోవాలా. అవిన్ని చేస్తే ఇంక పండుగ పూట వేపుకొని తింటే భక్షాల్లోకి బాగుంటుంది. ఇవన్నీ అవుతావో కావో ఇంకొక అర్ధం చేరు కానీ వేసుకో అని మా అత్త అనింది. చూస్తే మా అత్తకు కూడా చూసలేదు, మా అత్త చూడలేదు.
చాలులే చాలు, దండిగా అయితే.
ఇంక మస్తు అవుతాయి. ఒక డబ్బాలోకి బాగా బాక్స్లోకి వేసి అయితే పైన పెట్టుకొని ఇంక పండుగ దగ్గరికి వచ్చినప్పుడు కిందకి తీసుకుందాం. బాగా వచ్చేవే. నాన్న ఎట్లా వస్తావో వస్తాయో రావో అని నాన్న టెన్షన్ టెన్షన్ పడితే బాగా వచ్చేవే. మా ఇంటి పక్కన వేసింది
పొద్దున పప్పు ఏదో ఉందన్న, పొద్దునకి పొద్దున్నే.
గోంగూర పప్పు కూడా ఉండదు, తీసి పెట్టేనా. ఇప్పుడు వేడివేడిగా అన్నం అయితే వండేనా. ఇంకా కోడిగుడ్డు కూర, ఇంకా కొంచెం అంతా గోంగూర రెండు వేసుకొని అయితే తినచ్చు. ఇంకా ఎగ్ బుర్జీ అయితే రెడీ అయింది. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే ఇంకా దాని ఎచ్చం అయితే వేస్తాను.
ఓమ్మా
యాదో ఈమని చెప్పు నాయన అని చెప్తుంది. ఏడిది చెప్పాలమ్మా నాయనకి?
ఏం చెప్తుందో ఏమో, తనకి తెలియదు మనకి తెలియదు.
మరి మధ్యాహ్నము ఆడ మన ఇంటి పక్కల నా తమ్ముడు ఎక్కడో పోయి ఒక గంటకు పోయింటే 5 గంటల వరకు ఇంటికి వచ్చినాడు. ఆ చిన్నమ్మ ఏడుచుకుంటూ కూర్చునేది. అందరుండి దొంగోళ్ళు ఎత్తుకుపోతారు బయటకు తిరగద్దండి అంటే ఈ అమ్మ ఏమంటది, అమ్మా దొంగోళ్ళు ఇద్దరు వచ్చిండ్రంటే ఈ అమ్మ తాకి చెప్తుంది. ఈ ఎండాకాలం వస్తే ఇదే పనే.
ఎత్తుకొని పోతారులే నిన్ను.
ఇంక ఎండాకాలం వస్తే ఆడ దొంగలు వస్తారు ఈడు దొంగలు వస్తారు అని పల్లెటూరులో ఎక్కువ పుకార్లు లేపుతారు అనమాట. చిన్నగా ఉన్నప్పుడైతే ఇంకా ఫుల్ భయం భయపడి భయపడి లోపలే పండుకుంటుంటిమి. మొన్నైతే మా అత్త వచ్చి ఏ దొంగలు వచ్చారనట, మీరు మిద్ది పైన పడుకుంటారా, వాడు ఇంకా వచ్చలేడు కిందికి రానింది అనమాట. ఇంకా అప్పుడే ప్రతాప్కి వచ్చి ఇట్లా దొంగలు వచ్చారంటే మనం ఇంట్లో పండుకుందామంటే ప్రతాప్ ఉండి యా దొంగలు లేదులే, నన్ను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూసాను ఒక్క దొంగని చూడలేదా అని అంటాడు అనమాట ప్రతాప్. మా మామ కూడా అట్లా అంటాడు, నన్ను ఈడే పడుకుంటాడు రమ్మని నా దగ్గరికి అంటాడు. అట్లే కొంచెం పల్లెటూరులోని ఇంకా ఈ ఎండాకాలం సీజన్ వస్తే ఇవే పుకార్లు లేపుతారనమాట, ఆడ దొంగలు ఈడు దొంగలు అని. ఏడొస్తారో కూడా తెలియదు, ఇంతవరకు అయితే ఒకసారి కూడా చూడలేదు నేను కూడా. ఇంకా కోడిగుడ్డు కూర అయితే రెడీ అయ్యేదా, గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను.
వంట అయినట్లునేనా?
ఇంకా అంతా అయినట్లే. ఎంత ఉడుకుడుకు పెడుతుందిగా, చెమటలు చెమటలు పడుతుంటే. బయట గాలి వస్తుండదే. సరిపోలే, టెన్షన్ లేదు మరి.
బాగుండదే? నువ్వు తిందిరా ప్రైజిగా, ఆ కొల్లే తింటారు, నువ్వు తినవా? మరి సంగ నిలబడు.
తినిపోమా అన్నము ప్రైజీ. ఏ వల్లంటే ఎట్లమ్మా, తినిపో.
ప్రైజీ నువ్వు ఒక ముద్ద. ఏడగా దొంగలు వచ్చిర్లే. ఎవరు అన్నావు? ప్రైజ్ అక్కని ఎత్తుకోబో, మాకు వద్దులే ప్రైజ్ అక్క. రా మరి పడు ప్రశస్త. ఇంకా అందరూ స్నానాలు చేస్తే వీళ్ళకేం పొద్దున్నే పోస్తుంది. నేను ప్రతాపు మా అత్త ఇక ముగ్గురు అయితే ఇప్పుడు స్నానం చేస్తే వేడి వేడి నీళ్ళతోనైతే. అసలు మనం పొద్దున్న పోసుకుంటే రాత్రి పలకల్లా ఉక్క పోసుకాసి పోసుకునేమన్నా లేదన్నట్లు ఉంటుంది అనమాట, ఉడుకుడు కనిపిస్తుంది. అందుకనేసి రాత్రి పోసుకుంటే ఫ్రెష్గా ఉంటాము. నేను ప్రతాప్ మా అత్త అయితే పోసుకుంటుమి వేడి వేడి నీళ్ళు. రాండి మా, నువ్వు తింటావు తిను ప్రైజీ. వాళ్ళవా కొంచెం తినమ్మా, కొంచెంగా కొంచెంగా పట్టుగా. ఆనమ్మా ఆనమ్మా తిందిగా. పట్టు నువ్వు తిండాడు. మనం పోతాంలే బాయ్, ఊరికి పోతాం రాను ప్రైజీ, ప్రశస్తం మనం పోదాం పండి. మరి కొంచెం తిను మరి. ఆను ఆనుగా. అసలుగా తినేది ఇందు తనకు ఆకలి అయితే ఖచ్చితంగా అడుగుతుంది, కానీ ఇక సాయంత్రం వాళ్ళ అవ్వ వచ్చినప్పుడు అవా బువ్వా తింటి అని చెప్తుండది.
కాదు, సొండిగలు ఏం చేశారు కదా,
షేరున్నర వేసి బాగా వచ్చావు కదా
బాగా వచ్చేవా అంటే దాంతో కారంతోనే
కవర్తోనే పోసి అందరూ పోస్తుంటే
బాగా వచ్చేలా చుట్టలు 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 వచ్చాము, చెడిపోలేదు బాగా. బాగా వచ్చాయి, బాగా వచ్చాయి.
బాగా వచ్చావునా? గగ్గి ఒక్కటే కొంచెం పచ్చిగుండవు, అవంతా ఎండేవే.
ఇక్కడ ఎండేవే అయినా రేపల్లి వేస్తే ఎండి ఇరిగిపోయినట్ల బకెట్లో పెట్టు.
ఎండుతాయి ఇంకా.
పెద్ద బకెట్లు ఉండవు కదా, అట్లా పెడితే ఇవి చుట్టలు చుట్టలు అట్లే ఉంటాయి అనమాట.
దాంట్లో నేసి పెడితే
మనం కవర్లో పెడితే ఇవి ఇరిగిపోతాయి.
ఎన్ని రోజులాయేమో అక్కడ ఉన్నప్పుడు వేసుకుందామంటే కూడా కింద వేసుకుంటే ప్లేస్ లేకుండే, ఇంక ఇప్పుడు మిద్దు ఉండదు కాబట్టి ఇంక భయపడే పని లేదు. ఇంకా పైన బాగా నీట్గా ఉండదు. అయినా నేను కింద వేయలేదు, మంచం మీద వేసి కదా తొందర ఆరేవి. ఎండకి బాగా ఎండ ఎట్లుండే.
ఉప్పు బాగా అయ్యేదిలే, ఉప్పు
ఉప్పు కూడా కరెక్ట్ వేసాను, నాకు తెలియకోకుంటే భారతి ఉప్పు ఏదైనా లేదు సూత్రా, కొంచెం ఉప్పు తక్కువ ఉంటే సొండిగిలు టేస్టే ఉండవు అనమాట. దానికే ఇంక చూసి కరెక్ట్ ఉండే.
చేసుకున్నాడు మరి. రేపు గుడి ప్లేట్ పండగకి ఉంటావి, ఎప్పుడన్నా ఉత్తిపప్పు లేక కానీ వేపుకొనొచ్చు. నంచుకునే ఉత్తిపప్పు లేక బాగుంటాయి చుట్టలు బాగా చెడుకున్నట్లు భలే వచ్చేవాళ్ళు.
బాగా వచ్చేవే, సక్సెస్ఫుల్గా వచ్చేవే. యాదన్నా చేసిన పని బాగా వస్తే సంతోషము, చెడిపోతే వాళ్ళు బాధ వేస్తుంది.
ఉప్పు కానీ ఉప్పు కానీ బాగా అయ్యేది. ఉప్పు అయ్యేదినా పెంచి అయ్యేదినా వేపుకొని వేపుకొని తినండి ఇంకా కర్రం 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 అని ఇంకా బాగుంటాయి కదా. ఉత్తవే తినేటట్లు చూడు ఇవన్నీ వేపినా కూడా అమ్మల్ల.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ఇంకా తెల్లగా కాలేదనమాట, చాలా నొసుకులోనే లేచానా. ఇంకా మా అత్త కూడా కసు కొట్టి నీళ్ళు అయితే కొడుతుండది. ఇంకా నేను అన్నానికి టీకి అయితే పెట్టాను, పప్పుకు కూడా పెట్టాలా. ఇంకా తొందర తొందర వాళ్ళు పోయే లోపల అయితే సర్ది రెడీ కావాలన్నమాట. అందుకనేసి పొద్దుగాలకు లేచాను. పొద్దున్నే కూలి పోతారు, 11-12 లోపల అయితే ఇంటికి వస్తారని చెప్పాను కదా. ఇంకా అందుకనేసి వాళ్ళు పోయే లోపల అయితే పప్పు అన్నం అయితే ఇంకా తొందర వాళ్ళు సర్ది కట్టుకొని అయితే పోతారు. అందుకనేసి పొద్దుగాలకు లేచాను, పప్పుకైతే పెడతాను. నేను లేచి వచ్చే లోపల అయితే మా అత్త బియ్యం అయితే నానబెట్టి ఇంకా ఎసురుకి అన్నీ రెడీగా అయితే పెట్టిండు అనమాట. వచ్చి నేను పొయ్యి అంటించి అవతల టీకి పెట్టాను. ఇంకా పప్పు ఒకటే తొందర పప్పుకి పెడితే ఒక 5 విజిల్లు వస్తే పప్పు అవుతుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి టీకి పెట్టాను. టీ అయితే టీ తాగే లోపల మనకు పప్పు రెడీ అవుతుంది. తొందర తొందర అయితే చేస్తాను.
నేను ఫ్రెష్ అప్ అవుతారా?
తొందర రాపో మరి, టీ అయ్యేదే, టీ తాదాం. నాలుగు లేచినప్పుడు టీ తాగాల, లేకుంటే అసలు.
తాగుతా ఈరోజు ఇంత తొందరగా లేపినావు.
అవు ప్రతాప్ నాకంటే నా సరిగా ప్రతాప్ లేచి ఏమో సెల్లులో పాటలు పెట్టుకొని కూర్చున్నాడు అనమాట. ఇంక నాకు తొందర మెలకొచ్చి లేచి వచ్చేపటికి నా సరిగా లేచి వచ్చాడు పాపం. పో మరి మొహం కడుక్కొని రాపో, టీ ఉడుకుతుంది, టీ తాదాము.
ముగ్గురికేనా?
నాకి, నీకి, మీ అమ్మకి. ఇంకా వాళ్ళు వేయలేదు కదా, వాళ్ళ తర్వాత తాగుతారులే. మా మామ ఒకడే ఇంకా అవ్వ.